పోలీసులతో వచ్చి రోహిణి మనోజ్ కుట్రను బయటపెట్టిన కల్పన. ఇంతకు ఏం జరిగింది? అసలు పోలీసులతో వచ్చి రోహిణి మనోజ్ కుట్రను కల్పన బయట పెట్టడం ఏంటి? అసలు కల్పన రోహిణి మనోజ్ ఇంట్లో చెప్పలేదన్న విషయం ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలుల పెళ్లి రోజుకి సంజు వచ్చాడు కదా, ఇంకా సంజుని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని మరుసటి రోజు ఉదయాన్నే పూరీలు చేస్తుంది మీనా. అయితే కావాలనే సంజు నాకు పూరీలు ఇష్టం లేదని పిజ్జా ఆర్డర్ పెట్టుకునేసరికి బాలు కాస్త డెలివరీ తీసుకోవడానికి వెళ్ళి ఇంకా అక్కడ బాగా ఆ స్పైసెస్ అంతా కూడా మిక్స్ చేసి లోపలికి తీసుకొస్తాడు. ఎవరైనా ఏదైనా తింటే తిండిపోతాడు, అస్సలు ఆగలేడు కదా మనోజు. సో నాకు కావాలి అంటూ ఇద్దరు కూడా లొట్టలు వేసుకుని తినడం మొదలుపెట్టేసరికి మండడం మొదలు పెడుతుంది. ఇంకా మనోజ్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సంజు కూడా కారంగా ఉందా బావా అని చెప్పనేసరికి లేదు అని చెప్పి బాటిల్ పట్టుకుని మెట్ల మీదకి వెళ్ళిపోయి అమ్మ కారం అంటూ ఇంకా హడావిడి చేస్తాడు. అదంతా చూసి ఇంకా రోహిణి శృతి రవి బాలు మీనా అందరూ కూడా నవ్వుకుంటారు. ఇంకా ఆ రోజు రాత్రికే చక్కగా కేక్ కటింగ్ పార్టీ ఏర్పాటు చేసి కేక్ కటింగ్ ఏర్పాటు చేస్తారు. అంతా చాలా సంతోషంగా ఉంటుంది. శృతి వాళ్ళమ్మ శోభ అయితే వచ్చి రో మీనాను బాలుని అవమానించాలని ప్లాన్ చేసేసరికి అటు తిప్పి ఇటు తిప్పి మీనా ఏమన్నా తక్కువ తిందా, బాలునేమైనా అంటే మీనా ఊరుకుంటుందా అసలు? సో మీనా కూడా గట్టిగానే తనకివ్వాల్సింది ఇచ్చేసరికి కరెక్ట్గా చెప్పావమ్మా మీనా అని చెప్పి సుశీలమ్మ అంటుంది. ఏదైనా గిఫ్ట్ ఇస్తే అది మీకు స్థాహత ఉందా, మీకు మీరు కొనుక్కోలేరు అంటూ చెప్పి ఇవ్వకూడదమ్మా. ఏ నీకు ఆ మాత్రం తెలీదా ఏంటి? ఒక బిడ్డకు తల్లివే కదా, మీనా కూడా నీ బిడ్డ లాంటిదనుకోవచ్చు కదా. బాలుని అంతలా అవమానించాలా? అయినా నా మనవడు నా మనవరాల్ని ఎంత ప్రేమగా చూసుకోవాలో ఏం కొనుక్కోవాలో వాడికి బాగా తెలుసు అని చెప్పి ఇంకా సపోర్ట్ చేస్తుంది సుశీలమ్మ. అవును మమ్మీ, నువ్వు మీనా వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వాలి అంతే, అంతే తప్ప మీకు స్తోమత లేదు అంటూ మాట్లాడడం ఏంటి, అది చాలా తప్పు మమ్మీ అని చెప్పి అందరూ కూడా అనేసరికి చెప్పుతో కొట్టినట్టుగా అవుతుంది శోభకైతే. ఇంకా వీళ్ళు కూడా గిఫ్ట్ ఇచ్చి అంతా కూడా చాలా సంతోషంగా పార్టీ ఎంజాయ్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సంజు వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మీనా బాలు హ్యాపీగా ఉంటారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ ఫర్నిచర్ షాప్ తీసుకున్నారు కదా, దానికి మంచి రావడంతో దానికి ప్రభావతి పేరు పెట్టి ప్రభావతిని రిబ్బన్ కటింగ్ చేసి లోపలికి అందరూ కూడా అడుగుపెట్టి చాలా సంతోషపడతారు. సుశీలమ్మ కూడా అంతా చూస్తుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫర్నిచర్ షాప్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా కల్పన కెనడా వెళ్తుందే కానీ కెనడా నుంచి మళ్ళీ వాళ్ళ అమ్మకు కొంచెం సీరియస్గా ఉండడంతో కెనడా నుంచి మళ్ళీ ఇండియా వస్తుంది. వచ్చి ఇంచుమించుగా ఒక నెల రోజులు ఇక్కడే ఉండే పరిస్థితి రావడంతో హాస్పిటల్కి తిప్పడం అది ఇది చేస్తూ ఉంటుంది. బాలు కార్నే ఉపయోగించుకుంటుంది. ఉపయోగించుకునేసరికి ఇంకా ఒక రోజైతే ఇంకా బాలు కారులో వెళ్తూ వెళ్తూ ఓ ఫర్నిచర్ షాప్ దగ్గర ఆపి, ప్రభావతి ఫర్నిచర్ షాపు, మేడం ఈ ఫర్నిచర్ షాపు మా అన్నయ్య వాళ్ళదే అని చెప్పనేసరికి, అవునా మీ అన్నయ్య ఫర్నిచర్ షాప్ పెట్టాడా అనగాని, అవును మా అన్నయ్య వాళ్ళ అత్తగా మామయ్య గారి దగ్గర నుంచి పాతిక లక్షలు తెచ్చుకుని ఫర్నిచర్ షాపు పెట్టాడు అనగానే, అవునా మీ అన్నయ్య పేరేంటి అని చెప్పనేసరికి మనోజ్ అని చెప్పనగానే, అవునా ఒకసారి షాప్లోకి వెళ్దామా అని చెప్పాను కానీ, రండి మేడం చూద్దరు కానీ మీకు ఏమైనా ఫర్నిచర్ కావాలితే తీసుకోండి అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్లేసరికి కౌంటర్లో మనోజ్ కూర్చుంటాడు. కూర్చునేసరికి కల్పన చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాలుగాడు కల్పనను తీసుకొస్తున్నాడు అని చెప్పి అనుకుంటూనే మొత్తం ఇదిగోండి మేడం ఇదిగోండి మేడం అని మొత్తం చూపిస్తాడు. చూపించేసరికి ఇంకా ఈయన ఈయనేనా మీ అన్నయ్య అని చెప్పాను కానీ, అవును మనోజ్, నేను చెప్పానే కెనడా మేడం అని, ఆ మేడమే ఈ మేడం అని చెప్పాను కానీ, హలో మనోజ్ గారు అని చెప్పనేసరికి హాయ్ అంటూ చెప్తాను. చెప్పేసరికి, ఓ ఇవన్నీ మీ అత్తయ్య గారు ఇచ్చిన డబ్బులతోనే పెట్టుకు మీ మామయ్య గారు ఇచ్చిన డబ్బులతోనే పెట్టారా అని చెప్పనేసరికి, అది అనగాని చెప్పవేరా, అవును అని చెప్పు, ఐదు ఏడు లక్షలు అని చెప్పాను కానీ ఒరే అని చెప్పనేసరికి సరే సరే రండి మేడం వెళ్దాము అని చెప్పి అక్కడి నుంచి కాస్త తీసుకువెళ్ళిపోతారు. ఏంటి లక్షలు అంటున్నావు అనగానే అదో పెద్ద కథలే మేడం అని చెప్పనేసరికి, పర్వాలేదు బాలు నేను నీకు నమ్మకంగా అనిపిస్తే చెప్పు అనగానే, ఏమీ లేదు మేడం, వీడు సంవత్సరం క్రితం ఒక మా అదే ఓ పెళ్లిపీటల మీద నుంచి మా నాన్న సంపాదించిన నలభై లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు. వాడిని మోసం చేసి మరొక అమ్మాయి తీసుకుని వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి లక్షలు పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు. అప్పటి నుంచి వీడిని లక్షలు మింగినోడా అంటున్నాను. ఈ మధ్యనే పాతిక లక్షలు తీసుకొచ్చి మా మా మామయ్య గారు ఇచ్చారంటూ చెప్పుకొచ్చాడు. మా రోహిణి అంటే పార్లలమ్మ అని పిలుస్తాను, మనోజ్ గారు వాళ్ళ ఆవిడే, ఆ ఆవిడే వాళ్ళ నాన్న ఇచ్చాడని పాతిక లక్షలు తీసుకొచ్చి వీడితో ఈ షాప్ పెట్టించింది. లేదంటే వీడు ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా పార్కులో పల్లీలు తింటూ కాలక్షేపం చేస్తాడని అని చెప్పనేసరికి ఒక్కసారిగా కల్పన షాక్ అవుతుంది. సరే బాలు రేపు ఉదయాన్నే వస్తా, ఫోన్ చేస్తాను, అప్పుడు వద్దు కానీ అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది, అంటే నా దగ్గర నుంచి తీసుకున్న నలభై లక్షలు తీసుకువెళ్ళి వాళ్ళ నాన్నిచ్చాడంటూ ఇంట్లో చెప్పిందనమాట. అది పాతిక లక్షలు ఇచ్చిందంటే మరొక ఇరవై ఐదు లక్షలు ఆవిడ వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారనమాట. అంటే వాళ్ళ దృష్టిలో ఇంకా నన్ను బ్యాడ్గానే ఉంచారు. అంటే ఆ నలభై లక్షలు ఎత్తుకెళ్ళిపోయిన దానిలాగే నేను వాళ్ళ దృష్టిలో ఉన్నాను అని చెప్పి కల్పన అనుకుంటుంది. ఈ రోహిణి గురించి చాలా తక్కువ అంచనా వేశాను. మనోజు తెలివి తక్కువవాడే, కానీ రోహిణి చాలా తెలివైంది. మనోజ్ ఎందులో కూడా ఏదీ సాధించలేడు. రోహిణి మాత్రం చాలా తెలివిగా వ్యవహరించి వాళ్ళ నాన్న పంపించాడంటూ అత్తవారింట్లో గొప్పలు పోవడం కోసం చాలా పెద్ద ప్లానే వేసిందనమాట అని చెప్పి అనుకుంటుంది కల్పన అయితే. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే లాయర్కి ఫోన్ చేస్తుంది. లాయర్ గారు అని చెప్పనేసరికి చెప్పండి మేడం అని చెప్పాను కానీ మీకు తెలిసిన కానిస్టేబుల్స్ ఎవరైనా ఉన్నారా అని చెప్పనేసరికి ఉన్నారు మేడం అని చెప్పాను కానీ నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పనేసరికి వాళ్ళ నెంబర్ మీకు ఇవ్వమంటారా అని చెప్పాను కానీ ఆ ఇవ్వండి, నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పాను కానీ సరేనని చెప్పి నెంబర్ కాస్త మెసేజ్ చేస్తారు. మెసేజ్ చేసేసరికి ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి లాయర్ గారు మిమ్మల్ని మీరు ఫోన్ చేస్తారు అని చెప్పారు. ఏంటి మేడం ఏం చేయాలి అనగానే నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పనేసరికి సరే మేడం ఎక్కడున్నారు మీరు అని చెప్పాను కానీ నేను మొత్తం ఫోన్లో చెప్తాను అని చెప్పనేసరికి సరే అని మొత్తం ఇంకా మొత్తం కల్పన అయితే వాళ్ళని మీట్ అయ్యి విషయం అంతా కూడా చెప్తుంది. చెప్పేసరికి మొత్తం కలిసి విషయం అంతా చెప్పేసరికి అవునా మేడం అని చెప్పాను కానీ అవును ఈ హెల్ప్ చేయండి, నేను మీకు ఎంతో కొంత ఇస్తాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి వాళ్ళు కాస్త తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఎవరి కారులో తీసుకువెళ్తుంది? బాలు కారులోనే తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి ఎక్కడికి వెళ్తున్నాం మేడం అని చెప్పాను కానీ పోనీ బాలు నేను చెప్తాను అని చెప్పనేసరికి ఎక్కడికి మేడం అని చెప్పాను కానీ మీ ఇంటికి పోనీ అని చెప్పాను కానీ కానిస్టేబుల్తో మా ఇంటికి ఎందుకు మేడం, అసలు కానిస్టేబుల్ని తీసుకుని మా ఇంటికి ఎందుకు తీసుకొస్తున్నారు? నేను ఏదైనా తప్పు చేస్తే ఇక్కడ అడగను మేడం, ఇంటికి వస్తే మళ్ళీ మా నాన్న తిడతారు అని చెప్పనేసరికి మీకోసం కాదు బాలు, మీ అన్నయ్య మనోజ్ కోసం అని చెప్పాను కానీ మా అన్నయ్య మనోజ్ మీకు ముందే పరిచయం ఉందా? నేను మొన్న అక్కడ చూపించినప్పుడే కదా అని చెప్పాను కానీ నీకో విషయం చెప్పనా బాలు, మీ అన్నయ్య దగ్గర నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిన కల్పన ఎవరో కాదు నేనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఇప్పుడు మన కానిస్టేబుల్తో మా అన్నయ్య మీద ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు అనగానే ఎందుక, ఆల్రెడీ ఆ రోజు నువ్వు సాక్షి సంతకం పెట్టావే, అవి ఏంటనుకుంటున్నావు? మీ అన్నయ్య వాళ్ళకి ఆ రోజే నేను నలభై లక్షలు కాదు నలభై ఐదు లక్షలు ఇచ్చాను. కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి రోహిణి అదే మీ అన్నయ్య భార్య వాళ్ళ పుట్టింటి నుంచి తీసుకొచ్చానని చెప్పింది. నిజానికి ఆ డబ్బులు మొత్తం మీ నాన్నవే బాలు, మీ నాన్న డబ్బులే నా దగ్గర వడ్డీతో సహా నలభై ఐదు లక్షలు తీసుకుంది మీ వదిన మీ అన్నయ్య కలిసి. కానీ ఆ విషయం చెప్పకుండా మీ అందరి దృష్టిలో ఇంకా నన్ను చెడ్డదాన్నిగానే ఉంచారు. అంటే మీ వదిన మోసం చేస్తుందనే కదా. మీ కుటుంబాన్ని మోసం చేసి తన పుట్టింటిని గొప్పగా ఉంచుకోవడం కోసం నేనిచ్చిన నలభై ఐదు లక్షలను కాస్త పాతిక లక్షలు ఇంట్లో ఇచ్చి ఆ పాతిక లక్షలతో బిజినెస్ పెట్టించి మీ అమ్మ దృష్టిలో గొప్పదానిగా ఉంది కదా మీ వదిన అని చెప్పనేసరికి, అవును మేడం, అంటే ఆ రోజు నా చేత సాక్షి సంతకం పెట్టించుకున్నది వీళ్ళకి డబ్బులు ఇవ్వడం కోసమేనా అని చెప్పాను. కానీ అవును బాలు అని చెప్పనేసరికి, ఇప్పుడు తీసుకెళ్తావా ఇంటికి అని చెప్పాను. కానీ ఖచ్చితంగా తీసుకువెళ్తాను మేడం, వాడు వాళ్ళ ఆవిడ కలిసి ఎంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. పదండి మేడం ఇంటికి తీసుకువెళ్తాను, వాళ్ళ భాగోతమంతా బయట పెట్టాలి అనగానే, ఇంతకీ ఇంట్లో మీ అన్నయ్య వదిన ఉన్నారా అని చెప్పనేసరికి, ఇప్పుడు సమయం అయింది కదా మేడం, లంచ్ సమయం కదా, ఖచ్చితంగా ఇంటికి వచ్చే ఉంటారు, ఒక్కసారి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పమంటారా అనగానే, ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు బాలు, అప్పుడు వాళ్ళ బండారం బయట పెడతాను, లేదంటే డబ్బులు తీసుకున్న తర్వాత కూడా నన్ను చెడ్డదానిగా చేస్తారా, మీ వదిన మాత్రం మామూలుది కాదు అని చెప్పి ఇంకా కల్పన అనేసరికి సరే అని బాలు కాస్త కారులో తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి కల్పన కానిస్టేబుల్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇక్కడ మనోజ్ అంటే ఎవరు అని చెప్పనేసరికి, మనోజ మనోజ్ ఎందుకు అని చెప్పాను. కానీ ఏంట్రా బాలు అని చెప్పనేసరికి, నాకేం తెలీదు, వాళ్ళు ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారు, వాళ్ళు కారు ఎక్కితే ఎందుకో ఏంటో అనుకున్నాను, మనోజ్ గురించి వస్తున్నారన్న విషయం నాకు తెలీదు అని చెప్పి బాలు కాస్త చెప్తాడు. చెప్పేసరికి ఇంకా వస్తారు. వచ్చిన తర్వాత మనోజ్కి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పండి అని చెప్పాను. కానీ మనోజ్కి రోహిణికి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మనేసరికి ఇంట్లో కూర్చుని ఉంటుంది కల్పన. కల్పనను చూడడంతో రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. కానిస్టేబుల్ కూడా ఉంటారు. ఇప్పుడు చెప్పండి అనగానే మనోజ్ చెంప చెల్లు మనిపిస్తుంది. చెల్లు మనిపించేసరికి నా భర్తను ఎందుకు కొడుతున్నావు అనగానే రోహిణిని కూడా కొడుతుంది కల్పన. ఏంటి మీకు నేను డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నువ్వు నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎవరు నువ్వు, నువ్వు మా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఏంటి అని చెప్పనేసరికి, చూడండి అంకుల్, మీ అబ్బాయి ఒక అమ్మాయి మోసం చేసి నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిందని చెప్పాడు కదా, మీరు జీవితాంతం కష్టపడిన డబ్బులు అని చెప్పనేసరికి, అవును ఆ అమ్మాయి తీసుకువెళ్ళిపోయింది అనగానే, ఆ అమ్మాయి ఎవరో కాదు నేనే, ఆల్రెడీ వీళ్ళకి డబ్బులు ఇచ్చి పదిహేను రోజులైంది, పదిహేను రోజుల క్రితమే వీళ్ళకి నేను ఆల్రెడీ డబ్బులు ఇచ్చేశాను, నలభై లక్షలు కాదు అంకుల్, నలభై ఐదు లక్షలు ఇచ్చాను. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ డబ్బులు ఈ రోహిణి ఇచ్చిందని చెప్పి రోహిణి పేరుని గొప్పగా చేసుకుంది, కానీ నేనేమో డబ్బులు ఇవ్వని దానిలా మిగిలిపోయాను అని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ అది ఆంటీ అని చెప్పాను కానీ చెప్పరా మనోజ్ అని చెప్పి ఇంకా సత్యం అడుగుతాడు. అది నాన్న అని చెప్పనేసరికి ఈ లక్షలు మింగినోడు ఆ నలభై లక్షలు మింగి ఇప్పుడు మళ్ళీ కల్పన ఇచ్చి ఈ ఫారెన్ అమ్మిచ్చిన నలభై ఐదు లక్షలు కూడా మింగేశాడు. ఇంతకుముందు మింగింది వీడైతే ఇప్పుడు నలభై ఐదు లక్షలు మింగింది వీళ్ళిద్దరూ కలిసి. అమ్మా ఒరే నువ్వు నిజంగా నీ ఐడియానేనా? నాకు తెలిసి నీకంత తెలివితేటలు లేవు, ఇది పార్లలమ్మ ఐడియానే కదా, పార్లలమ్మే కదా ఇదంతా చేసింది, ఆ డబ్బులు మొత్తం వాళ్ళ నాన్న ఇచ్చాడని నాకు అప్పుడే డౌట్ వచ్చింది ప్రభావతమ్మ. జైల్లో ఉండి వీళ్ళ నాన్న పాతిక లక్షలు ఇచ్చినప్పుడప్పుడే అనుమానం వచ్చింది. జైల్లో లేనప్పుడే ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చి ఇవ్వలేదు, కానీ జైల్లోంచి వాళ్ళ నాన్న పాతిక లక్షలు ఇచ్చాడా, మై పైగా మిగిలిన పదిహేను లక్షలు ఇస్తాడా? కరెక్ట్గా నేను ప్రతిసారి నలభై లక్షలు నలభై లక్షలు అంటున్నాను కాబట్టి నలభై లక్షలు అడిగిందా? ఎంత మోసం చేసింది, ఎంత మాయ చేసింది చూసావా ప్రభావతమ్మ, నీ కొడుకు ఎంత గొప్పవాడో, నా కొడుకు ఏమీ తెలీదు, నా కొడుకు ఉట్టి అమాయకుడు, నోట్లో వేలు పెట్టినా కొరకలేడు అంటూ ఓ తెగ బాధపడిపోయావు కదా ప్రభావతమ్మ. పెళ్ళం బెల్లమయ్యింది, తల్లి అల్లమయ్యింది. చూసావా నీకొక్క మాట కూడా చెప్పకుండా పెళ్ళం చెప్పిందని ఆ నలభై ఐదు లక్షలు కూడా వాడి దగ్గరే పెట్టుకుని నీకొక్క మాట కూడా చెప్పలేదు ప్రభావతమ్మ. ఇప్పుడు మాట్లాడు, నీ కొడుకు అమాయకుడు ఎలా బ్రతుకుతాడో ఏంటో అంటూ మాట్లాడతావు కదా అంటూ మాట్లాడేసరికి మనోజ్ చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఏరా మాట్లాడవేరా, సమాధానం చెప్పవే. ఆ అమ్మాయి నిజంగానే మీకు నలభై ఐదు లక్షలు ఇచ్చిందా? మరి నీకు నలభై ఐదు నీకు నలభై ఐదు లక్షలు ఇస్తే ఒక్క మాట కూడా ఇంట్లో చెప్పలేదు నువ్వు నీ పెళ్ళం కలిసి. చెప్పరా మనోజ్ అని చెప్పనేసరికి ఏంటి రోహిణి చెప్పు, మీ పుట్టింటి వాళ్ళని గొప్పగా చూడాలని, మీ నాన్న ఊసు ఎత్తకుండా ఉంటానని, నా భర్త కష్టపడి సంపాదించిన డబ్బులు కాస్త మీ నాన్న సంపాదించి నీకు పాతిక లక్షలు ఇచ్చాడని చెప్పావు కదా అంటూ ప్రభావతి కాస్త చెంప చెల్లుమనిపిస్తుంది. సరే బాలు, ఇంకా నేను వెళ్ళి వస్తాను, మీ ఇంట్లో తెలియాలి నేనే ఆ డబ్బులు ఇచ్చాను అని, నేను మోసం చేసి తీసుకుని వెళ్ళిపోయానా, నలభైకి నలభై ఐదు లక్షలు ఇచ్చానన్న విషయం మీకు తెలియాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇంటి వరకు కానిస్టేబుల్ని తీసుకుని వచ్చాను. నాకు నేనుగా వస్తే మీకు నచ్చదు కదా, నేను చెప్పినా నమ్మరు, పోలీసులు వస్తేనే కరెక్ట్గా సమాధానం చెప్తారనే కానిస్టేబుల్ని తీసుకుని వచ్చాను. వెళ్ళొస్తానంటీ, కానీ మీరు రోహిణి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రోహిణి పైకి కనిపించే అంత అమాయకురాలు అయితే కాదు, చాలా కంత్రి అనే అనుకోవాలి. లేదంటే పాతిక లక్షలు నలభై ఐదు లక్షలు నా దగ్గర తీసుకుని పైగా ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇచ్చారన్న విషయం చెప్పకుండా వాళ్ళ నాన్న ఇచ్చాడంటూ ఎంత గొప్పగా మాయ చేసిందో బాగా అర్థం చేసుకోండి అని చెప్పి కల్పన కాస్త వెళ్ళిపోతుంది. డ్రాప్ చేస్తాను మేడం అంటూ బాలు వెళ్ళి డ్రాప్ చేసి వస్తాడు. వచ్చేసరికి ప్రభావతి కాస్త రోహిణిని మనోజ్ని చిత్తకొడుతుంది. ఇన్ని రోజులు బాలు లక్షలు మింగినోడా లక్షలు మింగినోడా అంటూ అన్నిసార్లు చెప్పినా కానీ మీకు కొంచెం కూడా సిగ్గనిపించలేదా? పోనీ ఆ డబ్బులు మీ చేతికి వచ్చిన తర్వాత అయినా సరే ఇంట్లో చెప్పాలి కదా. అంటే మీ భార్య ఏం చెప్తే అది చేస్తారా? మరి అంకులే కదా ముప్పై సంవత్సరాలు కష్టపడి పగలు రాత్రి ఎంతో చెమటోచ్చి కష్టపడి సంపాదించిన డబ్బులు, అవి ముగ్గురికి వాటా వస్తుంది కదా. అంటే మాకు వాటా ఇవ్వనవసరం లేదని చెప్పి అంతా మీరే దాచుకున్నారా? అయినా అంకుల్ సంపాదించిన దాంట్లో మేము ఎప్పుడూ ఎదుటి వాళ్ళ డబ్బు కోసం ఆశపడే వాళ్ళం కాదు. నేను రవి కష్టపడతాం, అలాగే బాలు మీనా కూడా స్వార్థంగా ఆలోచించరు. వాళ్ళు కష్టం మీద వాళ్ళు బ్రతుకుతారు. మీరే స్వార్థంగా ఆలోచించి అంకుల్ సంపాదించిన డబ్బులు కాస్త మీరు బాగానే దాచిపెట్టుకున్నారు. ఇప్పుడు మాట్లాడరేంటండి? ప్రతి విషయానికి రోహిణిని మనోజ్ని మీరు బాగా వెనకేసుకొస్తారు కదా. పాపం బాలు మీనా ఎంత కష్టపడుతున్నా వాళ్ళని మీరు అస్సలు లెక్క చేయరు. మీనా ఇంటిలిపాదికి ఎంతో కష్టపడి అందరికీ వండి వడ్డించి కడుపు నింపుతున్నా వాళ్ళమ్మ ఇంటికి వచ్చినా కానీ మీరు పట్టించుకోరు. పైగా సూటు పొట్టు మాటలు అంటూ ఉంటారు. మరి రోహిణి వాళ్ళ నాన్న ఎప్పటికీ ఒక్కసారైనా ఇండియా వచ్చాడా? కూతురు పెళ్లి చేసి ఇంచుమించు చాన్నాళ్ళైనా కానీ ఇంటికి రాకపోవడం ఏంటండి? నాకు తెలిసి ఆ కల్పన చెప్పినట్టుగా రోహిణి గురించి మీరు ఆలోచించాల్సిందే. రోహిణి పైకి కనిపించి అంత మంచిదైతే కాదు అని అనిపిస్తుంది. అమ్మో అమ్మో డబ్బుల్ని అంతలా దాచేసిందా అని చెప్పాను అంటూ ఉండేసరికి ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు కూడా వణికిపోతూ ఉంటారు. ప్రభావతి కాస్త ఇద్దరిని గదిలోకి తీసుకొచ్చి చిత్త కొట్టుడు కొడుతుంది. కొట్టేసరికి మన బాలు కాస్త తిరిగి వస్తాడు. వచ్చేసరికి ఏరు వీళ్ళు అని చెప్పాను కానీ పైనుంచి సౌండ్స్ వినిపించట్లేదా బాలు? పైన జాతర జరుగుతుంది మీ మనోజ్కి రోహిణికి అని చెప్పనేసరికి జరగాలి, అలాగే జరగాలి. పాపం ఆ కల్పన ఇచ్చేస్తే వీడు పై ఇది పెట్టుకుంటాడా? ఏది కష్టపడి పని చేయాలని అనుకోరు, పరాయి వాళ్ళ సొమ్మును లాక్కోవాలనుకుంటారు. నాకైతే ఆ డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. నాన్న కష్టపడి సంపాదించింది నాన్నకు మాత్రమే ఉండాలి. అవును బాలు, మనం కష్టపడి సంపాదించుకొని మనం ఖర్చు పెట్టుకోవాలి, అంతే తప్ప మన పెద్దలు మనం ముందు తరం వాళ్ళు కష్టపడి సంపాదిస్తే ఆ డబ్బులు మనం ఖర్చు పెట్టుకోవడం ఏంటి? వాళ్ళకంటూ ఏదో ఒకటి ఆధారం ఉండొద్దా ఏంటి? నేనైతే ఎప్పుడూ ఎదుటి వాళ్ళ డబ్బుల కోసం ఆశపడేదాన్ని కాదు అని చెప్పి శృతి అంటుంది. అవును శృతి, అలా మనం ఆలోచించము. కానీ రోహిణి ఆలోచన డిఫరెంట్గానే ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి మిస్టరీగానే ఉంటుంది అని చెప్పనేసరికి అవును, మలేషియాలో ఎక్కడుంటారు అంటే ఏరియా చెప్పదు, ఏమీ చెప్పదు. నా ఫ్రెండ్ ఉన్నాడు అన్నా ఎప్పుడు ఏదో ఒక మాట దాచేస్తూ ఉంటాడు. నిజానికి వాళ్ళు మలేషియాలో ఉన్నారో లేదో డౌటే అని చెప్పి రవి శృతి వెళ్ళిపోతారు. ఇంకా బాలు ఆలోచనలో పడతాడు. పార్ల డబ్బుడమ్మ చెప్పినట్టుగా నిజంగానే మలేషియాలో వీళ్ళ నాన్నున్నాడా? వచ్చిన మేక మేకమామ నిజంగానే మలేషియా నుంచి వచ్చాడా, లేక ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అయినా వచ్చాడా? ఈ పాతిక లక్షల విషయం బయట పెట్టినట్టుగానే అది ఏదో మర్మం ఉండే ఉంటుంది, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి బాలు అనుకుంటూ ఉంటాడు. ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు మీనా, నాకు ట్రిప్ ఉంది, ఇంకా నేను వెళ్ళొస్తాను అనగానే సరేనండి అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారు. ప్రభావతి కాస్త కిందకొస్తుంది. మీనా మీనా అని చెప్పనేసరికి ఇదిగోండి అత్తయ్య జ్యూసు, కొట్టి కొట్టి అలిసిపోయారు కదా, ఎనర్జీ వస్తుంది, జ్యూస్ తాగండి అని చెప్పి మీనా జ్యూస్ ఇచ్చేసరికి ప్రభావతి కాస్త తీసుకుని జ్యూస్ తాగుతుంది. నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు అంటూ బాగా వెనకేసుకొచ్చావు కదా, ఇప్పుడు బాగా తెలిసిందా ఎవరేంటో అని చెప్పి సత్యం అంటాడు. ప్రభావతి ఇంకా నోరు మా మెదపకుండా ఉంటుంది. మీనా కాస్త వెళ్ళిపోయి పని చూసుకుంటుంది. అమ్మో అమ్మో ఎంత మోసమా, అమ్మ బాబోయ్, ఈ రకంగా రోహిణి ఉందా? పాతిక లక్షలు వాళ్ళ మామయ్య గారి డబ్బులు తీసుకొచ్చి పాతిక లక్షలు తనవే అని చెప్పిందా అని చెప్పి ఇంకా మే మీనా కాస్త అనుకుంటుంది. ఇంకా బాలు అయితే రోహిణి గురించి ఆరా తీయడం మొదలు పెట్టాలి అనుకుంటాడు. రోహిణి గురించి ఎక్కడి నుంచి ఆరా తీయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని ఆలోచన మీద ఉన్న బాలుకి విద్య విద్య నుంచే స్టార్ట్ చేయాలి, విద్య ద్వారానే తెలుసుకోవాలి. విద్య కదా రోహిణికి ఉన్నది ఒకే ఒక్క ఆధారం. విద్యను పట్టుకుంటే మొత్తం విషయం అంతా బయటకు వస్తుందని బాలు ఆ రోజు నుంచి కూడా విద్యతో ఎంక్ విద్య గురించి ఎంక్వైరీ చేయడం, మీనా రోహిణికి విద్యకు మధ్య బాండింగ్ ఏంటి అని ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఇంకా రోహిణి వాళ్ళైతే మనోజ్ రోహిణి చిత్త కొట్టుడు కొట్టేసరికి ఒళ్ళు నొప్పులతో బయటకు వచ్చి మరుసటి రోజు ఎవరితోని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రభావతి మాత్రం వాళ్ళ మీద చాలా కోపంగానే ఉంటుంది. ఇంకా రోహిణికైతే గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది, వీలైనంత తొందరగా మీ నాన్న జైలు నుంచి వస్తాడో ఏం చేస్తాడో నాకు తెలీదు, మీ నాన్న బయటకు వచ్చిన మరుక్షణం ఇండియా రావాల్సిందే, ఇండియా వచ్చి నా కంటి ముందుకి రావాల్సిందే, లేకపోతే మాత్రం ఊరుకోను, లేదంటే నువ్వు నేను బయలుదేరి వెళ్దాం పద అని చెప్పి ప్రభావతి కాస్త అనేసరికి మీకు పాస్పోర్ట్ లేదు కదా అత్తయ్య అని చెప్పనేసరికి పాస్పోర్ట్దేముంది, ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా పాస్పోర్ట్ వస్తుంది అని చెప్పి శృతి చెప్తుంది. చెప్పేసరికి అదిగో శృతి చెప్తుంది కదా, ఆ పాస్పోర్ట్ ఏదో ఒకటి చేయించు వెళ్దాము అని చెప్పి అనేసరికి సరే అత్తయ్య అని చెప్పి రోహిణి కాస్త అక్కడి నుంచి తప్పించుకుంటుంది. కానీ ఈ గండం నుంచి ఎలా బయటపడాలి, ఏ రకంగా బయటపడాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని రోహిణి ఆలోచనలో పడుతుంది. బాలు ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. మరి ఆ ఎంక్వైరీకి దీనికి దానికి మరి ఎలా ఇదంతా వర్కౌట్ అవుతుంది? బాలుకి అనుమానం వచ్చింది కాబట్టి రోహిణి విషయంలో గుట్టు మొత్తం బయట పెడతాడా? ఎలా తెలుస్తుంది సుగుణమ్మే వాళ్ళ అమ్మని, చింటూ తండ్రి కొడుకన్న విషయం బయటపడుతుందా? ఇప్పుడు నలభై లక్షల విషయమే బయటపడితేనే ప్రభావతి విశ్వరూపం చూపించింది. మరి రోహిణికి ముందే పెళ్ళయిందని, మలేషియాలో తనకంటూ ఎవరూ లేరన్న విషయం తెలిస్తే మరి ప్రభావతికి ప్రభావతి రోహిణికి ఇంకెంత విశ్వరూపం చూపిస్తుందో చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రోహిణి గురించి బాలు ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.